Hi everyone, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది సాటర్డే రోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ పిల్లలకి పిలుచుకొని వచ్చేటప్పుడు స్నాక్స్ ఏమన్నా అడిగితే ఇక్కడ పిజ్జా ట్రై చేద్దామని చెప్పి, అంటే కొత్తగా ఓపెన్ చేశారనమాట ఇది. సో పిజ్జా కార్నర్ ఇంకా ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం వచ్చాను అనమాట ఇక్కడికి. యాక్చువల్లీ నేను పిజ్జా అలాంటివి అయితే నేను ఎక్కువ అడిక్ట్ కాను, because నాకు అంత ఇష్టం లేదనమాట. సో పిల్లలు కదా అడుగుతున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం వచ్చాను. అండ్ ఇక్కడ చూస్తున్నా హెవీ కాస్ట్ ఉన్నాయండి. అంటే పిజ్జా కార్నర్ కొత్తగా ఓపెన్ చేశారు కదా, సో స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే మనకి కొంచెం హెవీ కాస్టే పెడతారు. సో టేస్ట్ చూద్దామని చెప్పేసి వచ్చాం అనమాట. అండ్ ఇక్కడైతే మేమేమి తినలేదనమాట, because ఇంటికి పార్సల్ తీసుకెళ్ళాము. అక్కడ అంటే అత్తయ్య కూడా ఉన్నారు కదా ఇంట్లో, పిల్లలు మా వారు ఉన్నారు కాబట్టి ఇక్కడైతే అంత పెద్దగా తిన్న ఫీలింగ్ అయితే అనిపించదు. ఇంటికి వెళ్తే అక్కడ తినొచ్చు కదా పిల్లలు అందరితో కలిసి అని చెప్పేసి పార్సల్ అయితే తీసుకొని వచ్చి ఇంటికి వచ్చేసాము. సో చూడగానే చాలా యమ్మీగా ఉంది. అండ్ పన్నీర్ అండి ఇది. సో వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. బట్ ఏదైనా సరే ఇలాంటివి స్పెషల్గా తీసుకున్నప్పుడు నాన్ వెజ్లోనే బాగా మంచిగా అనిపిస్తుంది కదా. సో పవర్ అయితే పోయింది. అండ్ ఇక్కడ పిజ్జా అయితే వెజ్జే పన్నీర్ తీసుకున్నాం. అండ్ మా అత్తయ్యకి ఇది ఫస్ట్ టైం అనమాట తినడం. అంటే నేను తీసుకెళ్ళి ఇస్తే ఏమి అది అని అడుగుతున్నారనమాట. పిజ్జా తనకు తెలియదు కదా, సో అది కొంచెం మనకైతే టేస్ట్ అర్థమవుతుంది, కానీ తనకి అర్థం కాలేదు. అందుకే తను తినలేదనమాట. అంటే తనకి ఏదోలాగా అనిపించింది, ఫస్ట్ టైం తింటుంది కాబట్టి. అండ్ అది చీజ్ అవన్నీ ఉంటాయి కదా, ఇలాంటివి నేను తిన్నని చెప్పేసి తినలేదు. బట్ ఓకే, ఫస్ట్ టైం తీసుకున్నాం మేము ఇది పన్నీర్ పిజ్జా. బాగుంది, టేస్ట్గానే అనిపించింది. ఒక 2 బైట్స్ తినేలోపు టమ్మీ ఫుల్ అయిపోయింది అనమాట. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఈవినింగ్ అయితే ఏం వీడియో అయితే షూట్ చేయలేదు, పవర్ పోయింది కదా. ఇంకా ఆ రోజు నైట్ అంతా రాలేదండి పవర్, కొంచెం లేట్గా వచ్చింది. సో ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే అసలు చలికి ఇప్పుడు టైం వచ్చేసి 6:30 ఆ టైం అయింది. బట్ మేమైతే చలికి బయటకు వెళ్ళలేకపోతున్నాం అనమాట, చాలా చలి ఎక్కువగా అనిపిస్తుంది. మా వారైతే ఈరోజు సండే కదా, మార్నింగ్ కొంచెం త్వరగా రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారు అనమాట. Because ఈరోజు అక్కడ మనకి వనభోజనాలు అయితే ఉన్నాయి, ప్రిపేర్ చేస్తున్నారు. సో ఈరోజు నో బ్రేక్ఫాస్ట్ నో లంచ్ కాబట్టి ఇంకా మనకి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అలా కూర్చొని అనమాట. లేదంటే మార్నింగ్ హడావుడి తెలుసు కదా, మార్నింగ్ టైం ఎంత హడావుడి ఉంటుందో. ఈ చలికి మా వారు స్నానం చేసి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. అక్కడ కొంచెం పని అయితే ఉంది. సో మామిడాకు అవన్నీ ప్రిపేర్ చేసి అంటే కడతారు కదా టెంపుల్కి. సో మామిడాకు తోరణం అండ్ కొబ్బరి మట్టలు అవన్నీ పెట్టేసి ఈరోజు పూజ కూడా ఉంటుంది. సో కార్తీక మాసం last Sunday and last Monday, రేపటితో లాస్ట్ అయిపోతుంది కదా.
హాయ్ అండి, ఈరోజు సండే కదా. సండే రోజు తలకి హెన్నా పెట్టుకున్నాను అనమాట. సో మార్నింగ్ మార్నింగే హెన్నా పెట్టుకున్నా. అండ్ ఈరోజు టెంపుల్కి కూడా వెళ్తున్నాం అనమాట. టెంపుల్కి ఎందుకు వెళ్తున్నామంటే ఈరోజు కార్తీక వనభోజనాలు, ఈరోజు లాస్ట్. సో అందుకోసం టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే మార్నింగ్ ఈరోజు వంట ఏం లేదు కాబట్టి మార్నింగే కొంచెం స్టవ్ చాలా ఒక 2 వీక్స్ అయిపోయిందండి క్లీన్ చేసి. ఇంకా అవన్నీ కొంచెం అట్లా క్లీన్ చేసేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ వెళ్ళి అంటే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు గేమ్స్ అన్నీ ఉంటాయి అనమాట. అందుకే ఇంకా మార్నింగ్ వెళ్ళిపోతే 10కి వెళ్ళాలి. ఇప్పుడు టైం 8. చెప్పాను కదా మొన్న స్నాక్ ఒకటి ప్రిపేర్ చేయాలని చెప్పేసి. ఇంక ఇప్పుడు టైం ఇట్లా టైం ఉన్నప్పుడు మటుకు స్నాక్స్ ఏదైనా ప్రిపేర్ చేద్దామా అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అది కారపూస అంటాం కదా, కారపూస అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో దానికోసం ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. వెనక పిండి అయితే తడిపి పెట్టేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేసేసుకున్న తర్వాత స్నాక్ అయితే ప్రిపేర్ చేసేద్దాము.
అట్లా పండుకుంటే కాళ్ళంతా దోమలు పడుతుంది.
సో ఈ టబ్బులో సామాన్లన్నీ క్లీన్ చేసి దీంట్లో వేసేస్తా.
వేల కూర్చోల్లా పని చేయాల, కాళ్ళంతా దోమలు.
వేసిన తర్వాత అవి ఆ రోజు మర్చిపోయామనుకోండి, ఆ వాటర్ అంతా కింద పోయి స్మెల్ వచ్చేస్తుంది. అందుకే దీన్ని తీసేసి ఎండకు పెట్టేసి వచ్చానమాట.
కోతి రామ్ కోతి
ఇప్పుడైతే ఇది స్టవ్ కట్ట క్లీన్ చేయాలి.
ఏం చేయాలి?
అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. చపాతీ పిండి అయిపోయింది, అందుకే ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట ప్యాకెట్. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇది క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసుకున్న తర్వాత చపాతీ ప్రిపేర్ చేసి లాస్ట్లో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాతనే ఈ కారపూస అవన్నీ రెడీ చేసుకునేసరికి టైం అయిపోతుంది. ఆ లోపు నా హెన్నా కూడా కొంచెం డ్రై అయిపోతుంది అనమాట.
కింద పడతాయి అవి.
అండ్ ఈరోజు మార్నింగే పూజ ఏం చేయలేదు. సో సండే కదా, కొంచెం లేట్గా లేయాల్సి వచ్చింది. సో సండే వచ్చిందంటే చాలు లేట్గా వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడూ మార్నింగే లేచి హడావుడి హడావుడి అవుతుంటుంది కాబట్టి ఇంక ఈరోజు కొంచెం నిదానంగా పని అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. సో అది ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేయాలి. చాలా రోజులు అయిపోయింది కదా నేను అది స్టవ్ కడగక, అవి పొంగి మొత్తం. ఎందుకంటే స్టవ్ కడిగితే ఇది సైడ్కి ఉన్నాయి కదా, ఇది పాడైపోతుంది, ఇది పోతుందేమో అని భయంతో ఆల్రెడీ ఒకసారి పోగొట్టి నేను డ్రెస్ ఒకటి చేంజ్ చేసుకొచ్చాను కదా. అందుకోసం మళ్ళీ ఇప్పుడు వాటర్ పోసి కడిగితే, అస్తమానం వాటర్ పోసి కడిగితే పోతుందేమో అని చెప్పేసి కొంచెం చూసి తడి బట్ట మనకి పెట్రోల్ పోయించుకుంటాం కదా, అక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, దాంట్లో క్లాత్ ఒకటి సాఫ్ట్ క్లాత్ ఒకటి ఉంటుంది, అక్కడ మనకి దొరుకుతుంది 70 రూపీస్ అట్లా. ఆ క్లాత్తో నేను క్లీన్ చేస్తున్నా. ఓన్లీ స్టవ్ క్లీన్ చేసుకోవడానికి ఒకటి తీసుకొచ్చా. స్టవ్, ఫ్రిడ్జ్, ఇలా టీవీ ఇట్లా క్లీన్ చేసుకోవడానికి 2-3 అయితే తీసుకొచ్చా అనమాట. ఈచ్ వన్ 70 రూపీస్ అది ఒకటి. సో అవి 3 తీసుకొచ్చుకున్నా, స్టవ్ క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి. ఆయిల్ మరక పడితే అది కొంచెం ఎబ్బెట్టుగా కనిపిస్తుంది, ఎట్లో పని చేయాలని అనిపించదు నాకు అట్లా గలీజ్గా ఉంటే. సో ప్రస్తుతానికైతే డికాషన్తో పెట్టుకున్నా హెన్న, టీ డికాషన్ ఉంటుంది కదా, టీ డికాషన్తో హెన్న అయితే పెట్టేసుకున్నా. సో వర్క్ అయితే స్టార్ట్ చేసిద్దాం. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోదండి. Let's get start the video. Actually చాలా రోజులు అయిపోయిందనమాట ఇది స్టవ్ కట్ట అది క్లీన్ చేయిపోయి. అండ్ ఇక్కడ వాల్ స్టిక్కర్ ఉంది కదా, వాల్ స్టిక్కర్ కూడా ఈరోజు చేంజ్ చేద్దాం అనుకున్నాం. మనం ఆ రోజు సెల్ఫ్లో వేసున్నాం కదా, సెల్ఫ్లో వేసిన తర్వాత ఇంకా కొంచెం అయితే మిగిలి ఉంది. సో ఇది కొంచెం బోర్ కొట్టేసింది. ఇలా వాల్ స్టిక్కర్స్ ఉన్నాయనుకోండి, ఎన్నైనా మనం చేంజ్ చేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చినవి చేంజ్ చేసుకోవచ్చు. అదే టైల్స్ అనుకోండి, ఇంకా మనం మార్చడానికి వీలుండదు. సో దాంతోనే ఇంకా ఉండిపోవాల్సి వస్తుంది అనమాట. ప్రస్తుతానికి ఈ స్టిక్కర్ కూడా తీసేద్దాం అనుకుంటున్నాం, తీసేసి వేరే స్టిక్కర్ అయితే వేసి. ఇట్లా పని లేనప్పుడు మటుకు పని లేని పనులు ఇట్లాంటివి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. 24 గంటలు కిచెనే క్లీన్ చేసుకుంటావు ఎందుకు అని అడుగుతున్నారు కదా. సో ఎందుకంటే మనము ఎక్కువ శాతం వాటర్ కానీ ఏదైనా నైట్ తిన్న ఏమైనా కంచాలు అవి క్లీన్ చేసుకోవాలన్నా అవి క్లీన్ చేసుకుంటేనే నీట్గా ఉంటుందండి. లేదంటే కిచెన్ మొత్తం ఒక రకమైన స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా మామూలుగా వేరే రూమ్స్ అంటారా, యాజ్ యూజువల్ మనం దాంట్లో వాటర్ కానీ ఏమేమో కసు చిమ్మేసి మాపు పెట్టేస్తాం కాబట్టి ఆ రూమ్స్ అన్నీ క్లీన్గానే ఉంటాయి. ఎక్కువ శాతం కిచెనే కొంచెం స్మెల్ రాకుండా చూసుకోవాలి. సో అందుకే 24 అవర్స్ కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటారు అని అంటారు కదా, అందుకే అనమాట. ఈరోజు స్టిక్కర్ కూడా పీకేసి వేరే స్టిక్కర్ అయితే పెట్టేసా. అండ్ కొంచెం తక్కువైందండి ఆ కొంచెము. సో 3 కలర్స్ అయిపోయాయి అనమాట. అక్కడ వైట్, బ్లూ అండ్ మధ్యలో బ్లాక్, ఇవతల సైడ్ వైట్. అండ్ ఫస్ట్దే బాగుందని అనిపించింది, బట్ ప్రస్తుతానికి అది ఏదో అలా అలా స్టిక్ చేసేసాము. అయినా పర్వాలేదు, బాగానే అనిపిస్తుంది. ఉన్న రోజులు ఇది పెట్టుకొని మళ్ళీ మనకి ఏదైనా నచ్చలేదనుకోండి, మళ్ళీ అప్పుడు వాల్ స్టిక్కర్ ఇంకోటి మార్చేయచ్చు కదా. సో వాల్ స్టిక్కర్స్కి ఏం కరువు లేదు అండ్ మనకి వాల్ కూడా ఏం కరువు లేదు. సో నచ్చలేదంటే వేరేది మార్చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇది ఓకేగా అనిపిస్తుంది అండ్ చాలా బాగుంది. వైట్ కలర్ కదా, వైట్ బ్లాక్ కాంబినేషన్ బాగానే ఉంటుంది. సో నేను కింద కూడా వాల్ స్టిక్కర్ అట్లా స్టిక్ చేస్తున్నాను కదా మనకి స్టవ్కి కింద, ఇంకా అది వదిలే అని చెప్పేసి తీసేసా. ఇన్ కేస్ దాని కింద కొంచెం గ్యాప్ ఉండి దాని కింద వాటర్ పోతే మటుకు అది స్మెల్ వచ్చేస్తుంది. అందుకే ఇంకా నేను అది కింద అయితే స్టిక్కర్ తీసేసా అండ్ వాల్కి అయితే పెట్టేసా. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి నేను ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అండ్ స్నాక్ కూడా చెప్పాను కదా, స్నాక్స్లోకి కూడా ఆలు కావాలి కాబట్టి ఒక హాఫ్ కేజీ ఆలు అయితే తీసుకున్నా. కొంచెం కర్రీకి కొంచెం స్నాక్స్కి అయితే తీసి పెట్టేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇది ఉడికేలోపు మనము కొంచెం పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తే తర్వాత హెడ్ బాత్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు చలికాలం కదా, కొంచెం తల పచ్చిగా ఉందనుకోండి జలుబు అయితే చేసేస్తుంది. ఆల్రెడీ జలుబు చేసింది, సో అది ఇంకా తగ్గడం లేదనమాట, ఇంకా అట్లే కంటిన్యూగా ఉంది. కాఫు జలుబు అనేది ఖచ్చితంగా పోవట్లేదు. ఇంకా అందుకే నేను ఎండ ఉంటే కొంచెం తల స్నానం చేద్దామని చెప్పేసి ఈలోపు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి పక్కన పెట్టేస్తా. అండ్ ఆలు అయితే ఇట్లా మంచిగా మెత్తగా ఉడికిచ్చేసాను అనమాట. ఇది హాఫ్ విజిల్ వస్తే చాలండి. విజిల్ వచ్చి రానట్లు ఉంటేనే కుక్ అయిపోతుంది. ఆలు కదా, తొందరగా కుక్ అయిపోతుంది. సో ఇట్లా పీల్ తీసేసి ఇంకొంచెం అయితే కర్రీ చేసేస్తా. అండ్ స్నాక్ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఈ మధ్య ప్రతిదీ యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్నాయి కదా స్నాక్స్ అన్నీ. అండ్ నేను ఇది ఇంతకుముందు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఉండేదాన్ని కదా, అవి ఏం చేయాలో అర్థం అయ్యేది కాదు. సో ఇలాంటివి చిన్న చిన్న స్నాక్స్ అప్పుడు చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఓపిక లేక, ఇంట్లో చేసుకునే ఓపిక లేక బయట నుంచి కొన్ని కొన్ని ఒక్కోసారి తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. అంటే ఆలు తాలింపు అయితే పెడుతున్నా. చపాతీలోకి ఆలు తాలింపు బాగుంటుంది. అండ్ ఇంకా మా వారు అంటారా, మా వారు అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయరు. Because ఆ టెంపుల్ దగ్గర మార్నింగ్ ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయారు. టీ తాగేసి వెళ్ళిపోయారండి, ఇంక అంతే. ఇంకా అక్కడే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడే చేస్తారు. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు అట్లా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవి కొంచెం అల్లం వెల్లుల్లి కొంచెం తీసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి కొంచెం పేస్ట్ లాగా పట్టేసి 3 వేసేసాను అనమాట. దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి, కారం కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అంటే పచ్చికారం వేసున్నాము అయినా సరే కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. ఈ మధ్య పచ్చిమిరపకాయలు అసలు కారం ఉండట్లేదండి. ఎన్ని మిర్చి వేసినా సరే అసలు కారం ఉండట్లేదనమాట. సో అందుకే కొంచెం ఎక్కువ వేసాను. దాంతోపాటు ఇంకా చపాతీ చేసి ఇచ్చేసాను అనమాట. అండ్ నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత స్నాక్ ఐటమ్ అయితే ఇది చాలా యమ్మీగా ఉంటుంది. టీ టైంలో స్నాక్ ఐటమ్గా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఈరోజు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, ఇంకా ఏదో ఒకటి అడుగుతుంటారు కాబట్టి సో ఇదైతే ట్రై చేసా. ట్రై కాదు, ఎక్కువ చేయలేదు, కొంచెమే చేసాను అనమాట. ఈవినింగ్ పిల్లలకి ఒకటి ఇస్తే సరిపోతుందని చెప్పేసి, అంటే నా బుర్ర తినకుండా వాళ్ళకి ఏదో స్నాక్ ఐటమ్ పెట్టేస్తే ఓ పని అయిపోతుందని చెప్పేసి. మనం ఉడికించిన ఆలు ఉంది కదా, ఆలుని కొంచెం బాగా స్మాష్ చేసుకోవాలి. అంటే ఎక్కడ మనకి అంటే పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట. ఈవెన్ మిక్సీలో ఉంటే మిక్సీలో తీసేసుకోండి. మిక్సీలో వేసుకున్నా కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మనకి అట్లా కారపూస వేసేటప్పుడు అడ్డం పడకుండా ఉంటుందన్నమాట. సో దీంట్లో నేను కొంచెం బటర్ అయితే యాడ్ చేస్తున్నా. బటర్ వేసుకుంటే కొంచెం బాగా అనిపిస్తుంది. అండ్ గార్లిక్ బటర్ ఉంటుంది, సో అది ఇంకా బాగుంటుందండి ఆ బటర్ వేసుకుంటే. సో ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఈ బటర్ ఉంది. బటర్ వేసేసి ఇంకా దీంట్లో అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వాటర్ లేకుండానే మనము ఆలు కలిపి ఉంటాం కదా, ఆ దాంతోనే కలిపేసుకోవాలి. దీంట్లో నేను శనగపిండి ఎంత కావాలో అంత యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనకు అప్పుడే తెలుస్తుంది, ఆ ముద్దలాగా వచ్చేంత వరకు శనగపిండి యాడ్ చేసుకోవాలి. అండ్ క్వాంటిటీ ఇంత అని కాదు. సో నెక్స్ట్ నేను దీంట్లోనే ఉప్పు కారం వేసేసుకున్నా. అండ్ బటర్ కూడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. అంటే మనకి జంతికలు వేసుకోవడానికి ఈజీగా ఉండాలి. సో అలా ఇంకా జంతికలు వేసేది తీసుకొని దానికి సైడ్కి ఆయిల్ పట్టించా అనమాట. మళ్ళీ దానికి అంటుకోకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. సో అదండి స్నాక్ ఐటెం.
చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ చేసుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది వేసుకోండి. లేదంటే ఇది కారపూస కదా, త్వరగా మాడిపోతుంది. నాకు కింద చూడండి అడుగు మాడిపోతుంది, పైన నేను వేస్తున్నా కింద అడుగు మాడిపోతుంది అనమాట. అందుకే ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ చేసినప్పుడు ఇద్దరు మనుషులు అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తీస్తూ ఉండాలి. బట్ అంత మాడలేదు, ఓకేగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఆగు ఆగు ఆగు, దయచేసి ప్లీజ్ ప్లీజ్. ఇది కారపూస. కారపూస ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి నేను? పట్టు, నువ్వు తిని చూసి చెప్పు. అట్లా
నా
అంటే ఇప్పుడు నేను టేస్ట్ చేసి, నేను చేసింది నేను టేస్ట్ చేస్తే బాగుండదు కదా, అందుకే
బాగుంది.
తిని చూసి చెప్పు ఎట్లా ఉందో. మళ్ళీ బాగా చెప్పాలా, బాగుంటే బాగుందని చెప్పు, బాగాలేకపోతే బాగాలేదని చెప్పు.
బాగుంది, టేస్ట్ బాగుంది, భలే బాగుంది.
నిజంగా చెప్పు. సాల్ట్ సరిపోయిందా?
సరిపోయింది.
సరిపోయిందంట, ఇంకా బాగుంది. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఆ రెసిపీ ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. ఆలు శనగపిండి ఉంటే చాలు, కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తే ఇంకొంచెం క్రిస్పీగా ఉంటుంది. బట్ నేనైతే యాడ్ చేయలేదు, చాలా బాగా వచ్చింది. అండ్ ట్రై చేయండి. బటర్ లేకపోతే వెన్నపూస ఉంటే వేసుకోండి, బాగుంటుంది. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye.